హృదయ రాగం సెప్టెంబరు 22. ఈరోజు దేవుని యొక్క వాక్కు దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 3వ వచనం. ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనవి కనపడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. ఈ భూమి ఆకాశము ఎలా పుట్టాయి? మరి గాలి, నీరు, చెట్లు, కొండలు, సముద్రాలు, వాగులు, చెరువులు, జంతువులు, పక్షులు, పాకే పురుగులు, ఈ భూమి మీద ఏమేమి అయితే ఉన్నాయో అవన్నీ ఎలాగ పుట్టాయంట? ఒకప్పుడు ఇవన్నీ దృశ్యమైనటివే ఉన్నాయి. అంటే కనపడకుండా ఉండేదాన్నే దృశ్యమైనటివి అంటారు. ఏవైతే కనపడకుండా ఉన్నాయో ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి అంటున్నాడు. అంటే ఆయన వాక్యం వలన, ఆయన మాట వలన నిర్మించబడ్డాయి. ఇక్కడ కింద ఉండేటివన్నీ కట్టబడ్డాయి, కనపడనివన్నీ కనపడ్డాయి ఆయన వాక్యం వలన. ఏ పదార్థములచే నిర్మింపబడలేదనియో, ఏ పదార్థములు అనగా ఏ వస్తువులతో తయారు చేయబడలేదంట. ఆయన బిడ్డలమైన మనము విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. ఇది నిజము అని ఆయన నమ్మిన ప్రతి విశ్వాసి నమ్ముతున్నారు. కాబట్టి ఎలాగైతే దేవుడు ఉన్నాడు, ఈ సృష్టి అంతా ఏ వస్తువులతో చేయలేదనియు ఆయన నోటి మాట ద్వారా అని ఎలాగైతే మనం అందరము నమ్ముతున్నామో, అలాగే మన జీవితంలో ఏదైతే కనపడడం లేదో, ఆరోగ్యం కావచ్చు, సమృద్ధి కావచ్చు, కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యల్లో ఈ ఆశీర్వాదములన్నీ కనపడకుండా ఉన్నాయా? ఏదో ఒకరోజు దేవుడు తప్పకుండా ఇవన్నీ కనపడేలాగా మనకు చేస్తాడు అన్న నమ్మకంగా ఉంటావో ఆ నమ్మకమే విశ్వాసం. కాబట్టి ఎవరెవరి జీవితములో అనుకున్నవన్నీ కనపడడం లేదా? కనపడనివన్నీ ఎలాగైతే వాక్యంతో మనకు కనపడేలాగా చేశాడో దేవుడు, అలాగే మనం అనుకునేటివన్నీ తప్పకుండా మన జీవితంలో జరుగుతాయన్న నమ్మకంతో ఆ దేవాది దేవుణ్ణి నమ్ముదామా? ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా పరమ తండ్రి, ఈరోజు ఇచ్చిన వాక్కును బట్టి మీకే స్తోత్రం. వినుచున్న ప్రతి బిడ్డలో ఈ వాక్కు నెరవేర్చండి. నీ వాక్యాన్ని నమ్మి సమస్తం పొందుకునే వారికి మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఈ హృదయ రాగం ద్వారా పొందుకున్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్. మీ ప్రియ సహోదరి కృష్ణవేణి.